ఇలా వెడల్పాటి కడాయి తీసుకొని ఇందులో మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అందులోనే ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం జీలకర్ర, ఆవాలు, రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న మూడు చిన్న ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. మనం చేస్తున్న ఆనియన్ రైస్ కాబట్టి మూడు చిన్నవి తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులో పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోనే కొత్తిమీర వేసుకుందాము. ఈ టైంలో కొత్తిమీర వేసుకుంటే కొత్తిమీర ఫ్లేవర్ కూడా మనకి రైస్లో తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోనే మనం హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం అంటే చాలా చిటికెడు పసుపు వేసుకోవాలి. అండ్ ఈ కొంచెం పసుపు వేసుకొని కలుపుకున్నాక తగినంత సాల్ట్ వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత కలుపుకోవాలి మంచిగా. ఇది ఆయిల్ ఆనియన్స్కి కారం అనేది పట్టిన తర్వాత ఇందులో మనం రైస్ వేసుకుందాం. వైట్ రైస్ వేసుకొని కలుపుకోవాలి. ఫైవ్ మినిట్స్ మనం సిమ్లోనే దీన్ని హీట్ చేసుకోవాలి. మనకు టేస్టీ టేస్టీ ఆనియన్ రైస్ అనేది మనకి రెడీ అయిపోతుంది friends. Thank you for watching.